హాయ్ అండి. సో మేము కంటిన్యూగా 5.5 ఇయర్స్ నుంచి ఒక ఇంట్లో అయితే ఉంటున్నాం అనమాట. సో ఇంటి ఓనర్స్ అయితే చాలా అంటే చాలా మంచి వాళ్ళు. సో ఒక్క మాట కూడా అన్నారనమాట. వాళ్ళే వాటర్ మోటార్ వేసుకుంటారు, ఇంటి ముందు ఊడ్చుకుంటారు, అన్నీ వాళ్ళే చేసుకుంటారు. అసలు అలాంటి ఓనర్స్ అయితే ఎక్కడ ఉండరు, అంత మంచి వాళ్ళు అనమాట. కానీ ఆ ఇంట్లో పనిచేసే ఒక ఆవిడైతే ఉంటుందన్నమాట, అంటే పని మనిషి. సో తను పని చేయడానికి వస్తుందన్నమాట. తనకి ఏంటో అర్థం కాదు, పిచ్చి. అసలు ఎలా మాట్లాడుతుందంటే ఆ ఇల్లు మొత్తం తనదే అయినట్టు అసలు మా మీద రుబాబు చేస్తూ ఉంటుంది. సో ఎందుకు ఇలా అంటున్నాను అంటే, సో పని మనుషులు ఇలా ఉంటే మాత్రం అసలు ఓనరా అని అయితే అనిపిస్తుంది. కొత్తగా చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే తనే ఇంటి ఓనర్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఇంటి ఓనర్ ఏం చేస్తుందంటే దబాయిస్తూ ఉంటుంది, మాట్లాడడం ఆ విధంగా మాట్లాడుతుంటుంది. ఏంటి ఇప్పుడు చేస్తాలే, ఏదైనా పని చేయమంటే ఆ చేస్తాలే ఇట్లా మాట్లాడుతూ ఉంటుంది అనమాట. సో నేను బయట పప్పు ఆరేస్తానమాట. ఆరేసినప్పుడు ఏం చేసిందంటే, సో పైనుంచి వాటర్ పోసేసింది. ఇంకా నా దగ్గరకు వచ్చి ఏమని చెప్తుంది, సో నేను చూడక వాటర్ పోసేసాను అని చెప్తుంది. అసలు వెళ్ళేదే కింది నుంచి వెళ్తుంది, సో అయినా కూడా నేను చూడకుండా వాటర్ పోసేసాను అంది. సర్లే అనేసి ఆ పప్పు కూడా తనకి ఇచ్చేసాను అనమాట. ఇంకా నేను ఎండబెట్టుకోవడం అవన్నీ ఎందుకు చేయాలి అని ఇచ్చేసాను. ఇంకా బట్టలు ఆరవేయగానే పైనుంచి స్టెప్స్ ఊకుతూ ఊకుతూ ఏం చేస్తుందంటే ఆ డస్ట్ మొత్తం బట్టల మీద ఊడ్చేస్తుంది. సో బాగా కోపం వస్తుంది, కానీ ఎందుకు అనాలి అని ఊరుకుంటాను. సో మేము ఏం చేసామంటే కొత్తగా 2 మొక్కలు అయితే తీసుకొచ్చామన్నమాట. సో రోజ్ ఫ్లవర్ మొక్కలు ఇంకా కొన్ని షో మొక్కలు అయితే తీసుకొచ్చి అక్కడ పెట్టామన్నమాట. సో పెట్టినప్పుడు ఏమని చెప్తుంది, సో ఇక్కడ మట్టి మొత్తం కింద పడిపోతుంది, కింద నుంచి ప్లేట్స్ తెచ్చి పెట్టు అంది. సరే అనేసి కింద నుంచి ప్లేట్స్ కూడా తెచ్చి పెట్టాను. పెట్టిన తర్వాత ఏం చేస్తుంది, ఇవి ఇక్కడి నుంచి తీసేయండి అని చెప్తుంది. అసలు నీకు వచ్చిన బాధ ఏంటో నాకు అర్థం కాదు, అస్సలు చూసి ఓర్వలేదన్నమాట. సో గులాబీ చెట్టు బ్రాంచెస్ అన్నీ కూడా ఇరగ్గొట్టేసింది. సో మాకైతే బాగా కోపం వచ్చింది, బాగా బాధగా అనిపించింది. అరే చిన్న చెట్టు పెంచుకోవాలన్నా కూడా ఇలా చేస్తుంది ఏంటి అని అనిపిస్తుంది. ఇంటి ఓనర్ ఏమనలేదు కానీ ఆమె మాత్రం అలా చేసింది. సో బయట చెప్పులు వదిలేస్తేనేమో ఏమని చెప్పింది, చెప్పుల స్టాండ్ పెట్టి తెచ్చుకొని పెట్టుకోండి, ఇలా పెడతారేంటి అని గట్టి గట్టిగా అరిచేస్తుంది. సో ఈరోజు ఏం చేసింది అంటే, నేను బయటికి వెళ్ళి వస్తుంటే ఇంకా ట్యాప్ దగ్గర కాళ్ళని వాష్ చేసుకుంటాం కదా, సో అక్కడ వాష్ చేస్తుంటే ఏమంటుందంటే, సో మీరు బయటికి వెళ్ళి ఇక్కడ వచ్చి వాష్ చేస్తుంటే మట్టి మొత్తం ఇక్కడే ఉంటుంది, సో మీరు బయట నుంచి వచ్చి వాష్ చేయగానే సో నీళ్ళు కొట్టేసి ఇంకా పొరక తీసుకొని ఊడ్చేయండి అని చెప్తుంది. అన్ని పనులు మేమేం చేస్తే ఇంకా మరి తను ఏమేం చేస్తుంది నాకు అర్థం కాదు. అసలు ఆ ఇంటి ఓనర్ కంటే కూడా చాలా ఘోరంగా మాట్లాడుతుంది. ఇలాంటి పని మనుషులు ఎవరింట్లో అయినా ఉంటే మాత్రం అస్సలు ఉండలేరు అనమాట. ఇలాంటి వాళ్ళని అసలు పెట్టుకునే పెట్టుకోవద్దు. మీరేమంటారు కామెంట్ చేసి చెప్పండి.